తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో తులారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా?
తులారాశి వారికి మార్చి నెలలో కొంచెం అన్ని విధాలా కూడా అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ ప్రథమ, ద్వితీయ, తృతీయ. ముఖ్యంగా చెప్పాలంటే కనుక తులారాశి వారికి కొంచెం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయమ్మా. మార్చి మాసంలో ఆరోగ్యం మధ్యమంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం అంటే బాగా చాలా బాగుంటారు వీళ్ళు కాదు, అలా కాదు, పర్వాలేదు, బాగానే ఉంటుంది, మధ్యమంగా ఉంటుంది ఆరోగ్యం. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో పొందుతున్న అవకాశాలకు తగినటువంటి ప్రవర్తన వీళ్ళకు ఉండాలి. ఇప్పుడు అవకాశం వచ్చింది, అందుకున్నాము, దాన్ని పూర్తి చేయడానికి పూర్తి సంకల్పం చేసుకుంటే వీళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఉండు, వృత్తుల్లో ఉండు, ఉద్యోగంలో ఉండు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండు, సినీ టీవీ కళాకారులైన, రాజకీయ నాయకులైనా ఎవరైనా తులారాశిలో ఉన్న వాళ్ళు వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. నా విషయంలో అయితే కనుక మీరు ఎప్పుడూ కూడా వాయిదాలు వేయకండి. అదేవిధంగా కోర్టు వ్యవహారాలకు వచ్చేటప్పటికీ కొన్ని విషయాల్లో బాగా ముందుకు వెళ్ళిపోతారు, బ్రహ్మాండంగా కేసుల్లో రాణిస్తారు వీళ్ళు. ఇందులో లాయర్లు కూడా ఉంటూ ఉంటారు, తులారాశిలో జడ్జిలు ఉంటారు. అందువల్ల మీరు చెప్పినటువంటి తీర్పుల్ని 1కి 2 సార్లు మీరు అనుకొని ఆ తర్వాత తీర్పు చెప్పాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ యొక్క పరిశీలన దృష్టితో మీరు చూసుకొని 1కి 2 సార్లు మీరు నిర్ణయం తీసుకుంటే మీకు తిరుగులేనటువంటి రాణింపు వృత్తుల్లో వస్తుంది ముఖ్యంగా. ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే కనుక ఇతరులను ఎవరైనా వచ్చి మీ దగ్గర విమర్శిస్తే మీరు దాన్ని వినడం కూడా ఒక విధంగా మీకు పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. అందువల్ల విమర్శలకి దూరంగా ఉండండి. విమర్శించే వాళ్ళని అంటే చాటర్ బాక్సుల్లా మాట్లాడే వాళ్ళకి దూరంగా పెట్టండి. ఎందుకంటే కనుక మీకు చెప్పినట్లే మీ ఎక్స్ పార్టీ వాళ్ళకి వెళ్ళి చెప్తారు కదా. అందువల్ల కొంచెం కోర్టు వ్యవహారాల్లోని అన్నింటిలోని కూడా కాస్త జాగ్రత్తగా ఉండడమే మంచిది.
అమ్మ, ఇప్పుడు ఆర్థికంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఆర్థికంగా పర్వాలేదమ్మా, ఆర్థికంగా పర్వాలేదు, నిలదొక్కుంటారు. ఆర్థికంగా ఏమీ మనకి బెంగ పెట్టుకునే అవకాశాలు ఏం లేవు, ఆర్థిక అవస్థలు ఏం లేవు, సాఫీగానే జరిగిపోతుంది. ఆ విషయంలో ఖర్చులు అంటే ఖర్చులు పెట్టేస్తారు, దానికి తగినటువంటి ప్రయోజనాలు ఏర్పాటు చేసుకోలేకపోతారు. అంటే ఖర్చు పెట్టేస్తే మనకు లాభం రావాలి కదా, అంతే కదా. ఇప్పుడు ఏదో ఒక కారు కొనుక్కుంటాం, దానికి కారు కొన్నాం బాగుంది లగ్జరీస్గా, తర్వాత ఏంటంటే అంత ఖర్చు పెట్టాం కదా, దాన్ని ఏం వెళ్లకుండా దానికి ముసుగేసి కూర్చోబెడితే ఎలా ఉంటుంది?
అలా కాకుండా ఉండాలి. తర్వాత ఏది మైలేజీ వస్తుందా అన్నది ఆలోచించుకుని కొనుక్కోవాలి కదా. ఇలాంటి ఆలోచన కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చేస్తే ఆ తర్వాత అయ్యో అనవసరం ఖర్చు పెట్టామే అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అలాంటివి ఏవో ఉంటాయి. కానీ ఖర్చుల్ని కొంచెం అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. వీళ్ళు బ్యాలెన్స్డ్ మైండ్ అమ్మా. పూర్తిగా తులారాశి వారు బ్యాలెన్స్డ్గానే ఉంటారు.
అమ్మ,
మాటల్లో, మంచితనంలో, తర్వాత భార్యాభర్తల్లో కానీ ఏదైనా సరే కొంచెం బ్యాలెన్స్.
ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంతానం పరంగా అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. ఏంటంటే తలపెట్టుకున్న పనులు ఆటంకం లేకుండా వెళ్ళాలన్నా జరగాలన్నా, తర్వాత భార్యాభర్తల మధ్య మాట తేడాలు రాకుండా ఉండాలన్నా కూడా కొంచెం వీళ్ళకి గబుక్కున ఎదుటి వాళ్ళ చెప్పిన మోసపు మాటల్ని నమ్మే అవకాశం ఉంది.
పట్టింపు.
ఆ విధంగానే ఎదుటి వాళ్ళని ఏమిటంటే అనుమానించడం కూడా ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు వస్తాయమ్మా? అనుమానించేటటువంటి తత్వం భార్యకు కానీ భర్తకు కానీ, ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు అయింది, ఏమిటంటే మగాడికి కోపం వస్తుంది, ఏం చేసావు పొద్దున్న నుంచి అంటే ఆడదానికి కోపం వస్తుంది. అలాంటి మాటలతో తగువులు పడుతూ ఉంటారు వీళ్ళు. ఇది అయితే ఏంటంటే చిన్న చిన్న తగువులే పర్వాలేదు, సామరస్యంగా నింపాదిగా కాస్తంత మౌనంగా ఉండి పరిష్కరించుకోవాల్సిన తగువలే, పెంచే వరకు చూడకండి. అది ఒకటి. రెండు ఏంటంటే వివాహాది శుభకార్యాల నిమిత్తం వీళ్ళు చేసిన ప్రయత్నాలు కొలిక్కి వచ్చి ఒక మంచిగా సంబంధం కుదిరే విషయంలో మాత్రం వీళ్ళు ఆనందంగా ఉంటారమ్మా. సంబంధాలు అయితే కుదురుతాయి, దానికేం లోటు లేదు. కానీ కొంచెం ఖర్చు విషయంలో జాగ్రత్త పడటం అనేది చెప్పదగిన సూచన. మనం నేల మీద ఉంటే అన్నీ సాఫీగా జరిగిపోతాయి, మనం ఆకాశంలోకి చుక్కల గుర్రమెక్కి వెళితే మనకి ఖర్చులు పెరిగిపోతాయి.
ఖర్చులు పెరుగుతాయి.
అందుకని ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ గ్రహ సంచారం కొంచెం అటు ఇటుగా మిశ్రమంగా ఉంది అనే విషయం కూడా ఈ తులారాశి వారికి ఇది ఇందాక చెప్పాను, మరలా చెప్తున్నాను. ఈ గ్రహ సంచారం ఎప్పుడైతే మిశ్రమంగా ఉందో మనం చేసే పనుల్లో ఇంట్లో కానీ బయట కానీ కొన్ని కొన్ని తలకాయ నొప్పులు మీకు ఎదురయ్యే అవకాశాలు ఈ నెల మూడో వారం నుంచి కనిపిస్తున్నాయి. అందుకని ఏంటంటే పరిస్థితులు ఎప్పుడైతే మారాయో కొంచెం ఆటంకాలు ఎదుర్కొంటారు. ఎప్పుడైనా సరే మనం వెళ్ళాం, ఈ పని అయిపోయింది, ఎంత హ్యాపీ, సంతోషంగా వచ్చేస్తాం. ఆ పని అవ్వలేదు, వాయిదా పడింది, అక్కడికి వెళ్ళినటువంటి పనికి సంబంధించిన మనిషి లేడు, ఇంత తిరుగుడు, ఇంత వేస్ట్ అయిపోయింది కదా అనేసి నిరాశ, ఇలాంటివి ఆటంకాలు చిన్న చిన్నవి కలుగుతూ ఉంటాయి. అందువల్ల చాలా చాలా జాగ్రత్తగా ముందే అన్ని విధాలా కూడా ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ఏ పనైనా సరే శ్రీకారం చుట్టడం మంచిది. కొత్త పనులు ఏం మొదలు పెట్టకండి, పాత పనులు కంప్లీట్ చేసుకోండి.
అమ్మ, ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందమ్మా? విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి కానీ?
విద్యార్థులకి బాగుందమ్మా. విద్యార్థుల విషయంలో ఏం డోకా లేదు, వాళ్ళ ప్రయత్నాలు ఫలించేటటువంటి విషయం ఉంది. అయితే ఏంటంటే ఖర్చు అయ్యి ఆ ఫలితం లభిస్తుంది. ఖర్చు కాకుండా వెళ్ళిపోతారు, ఏదో స్కాలర్షిప్లతో వెళ్ళిపోతారు అని మాత్రం ఆశ పెట్టుకోవద్దు. కొంచెం ఖర్చు అవుతుంది. ఖర్చుతో కూడినటువంటి విదేశీయానం మాత్రమే వీళ్ళకి కనిపిస్తుంది. తర్వాత విద్యార్థులు చదువు విషయంలో కూడా రేపు మాపు అనేసి వాయిదాలు వేస్తే కనుక ఇబ్బందులు పాలవుతారు. అందువల్ల తప్పనిసరిగా శ్రద్ధ పెట్టండి, వినయం పెట్టండి, విధేయతతో చదవండి, సరస్వతి కటాక్షం పొందండి. అందుమూలంగా మీరు ప్రతిరోజు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చక్కగా అమ్మవారిని ప్రార్థించి తెల్లటి పుష్పాలతో పూజిస్తే ఏం అక్కర్లేదమ్మా. ఓం ఐం సరస్వత్యే నమః విద్యార్థుల ఒక్కటే అనుకుని పూజిస్తే పరీక్షల్లో బ్రహ్మాండమైన మార్కులతో పాస్ అయిపోతారు.
అంటే పరిహారం అంటే ఏం చేయాలమ్మా? ఇంకేదన్నా?
పరిహారం అంటే ప్రసాదం, మనకి పాయసాన్న ప్రియాసక్త అంటాం కదా, పాయసాన్నాన్ని నివేదన చేసి చక్కగాని ఓం ఐం సరస్వత్యే నమః అనేది ఆ మంత్రం పిల్లల చేత చెప్పిస్తే తప్పనిసరిగా రోజు 5 సార్లు అనేలాగా అలవాటు చేస్తే 41 డేస్కి తప్పనిసరిగా వీళ్ళు పరీక్షలు బాగా రాయగలుగుతారు. జ్ఞాపక శక్తి అభివృద్ధి అవుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.